నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా కేంద్రంలో ఈ నెల 24వ తేదీన టిడిపి మహానాడు కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు శ్రీ సత్యసాయి జిల్లా టిడిపి అధ్యక్షుడు అంజనప్ప తెలిపారు.
జిల్లా మినీ మహానాడు కార్యక్రమాన్ని ఏర్పాట్ల గురించి పరిశీలనకు వచ్చినటువంటి మంత్రివర్యులు సబితమ్మ గారికి, కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారికి, మాజీ మంత్రివర్యులు రఘునాథ్ రెడ్డి అన్న గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా ఈ నెల 24వ తారీఖున హిందూపురం పార్లమెంట్ జిల్లా మహానాడు కార్యక్రమం విజయవంతం చేయడం కోసం ఈరోజు మంత్రి గారు, శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, జిల్లా శాసనసభ్యులు, జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ సమిష్టిగా జిల్లా మహానాడుని విజయవంతం చేయాలని చెప్పేసి సందర్భంగా పిలుపునిస్తున్నాం. ఈ నెల 24వ తారీఖున పుట్టపర్తి కేంద్రంగా ఈ మినీ మహానాడు కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఈ సందర్భంగా శాసనసభ్యులు, మంత్రివర్యులు సబితమ్మ గారు, శాసనసభ్యులు కందికుంటన్న గారు, రఘునాథ్ రెడ్డి సార్ గారు ఇప్పుడు ప్లేస్ చూసి ఆ ప్లేస్ డిసైడ్ అయిన తర్వాత ఆ కార్యక్రమం ఎక్కడ జరుగుతుందనే విషయం మీకు అందరికీ తెలియజేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ 24.